జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ప్రెస్ మీట్కి వస్తున్నారు అంటే పండగ అని చెప్పి ఎందుకన్నానో మీ అందరికీ బాగా తెలుసు. నేను ఒక్కసారి మరొక్కసారి చూపిస్తాను. ఫస్ట్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో మొన్న సంక్రాంతి సంబరాలకి సంబంధించినటువంటి ఒక వేడుకల్లో అక్కడి మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు ఒక డాన్స్ వేశారు ఒక మహిళతో. అసలు కూడా అది కూడా అశ్లీలతతో సగం సగం చూపించేటువంటి ఆ వీడియోలు చాలా ఉన్నాయి. చాలా ఇంకేముంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వాడొక మంత్రి, వాడు ఇదా, వాడదా, ఈడా అని చెప్పి ఇలాంటి జంగిల్ ప్రభుత్వంలో, ఇలాంటి జంగిల్ రాజ్యంలో మనం ఉన్నామా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద పెద్ద లెక్చర్లు ఇచ్చేశారు. ఇప్పుడు మనం చాలా క్లారిటీగా చూడొచ్చు ఇద్దరు కూడా ఏం మాట్లాడారు అనేది, అక్కడ డాన్స్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అనేది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది అక్కడ నేనేనండి, నేను జబర్దస్త్లో పలానా క్యారెక్టర్ ఆర్టిస్ట్ని, నేను యాక్టర్ని, నేను ఇలాగా అక్కడికి వెళ్ళి డాన్స్ చేసింది అక్కడ ఆడవాళ్ళు కాదండి, నేనేనండి. నేను అలా ఆడవాళ్ళ గెటప్లో ప్రమో చేస్తూ ఉంటాను, షోస్ అన్ని కావచ్చు, బయట ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటాను, మీ ఈవెంట్లకు కూడా వచ్చానండి. కనీసం ఎవరన్నా మీకు సంబంధించినటువంటి నాయకులను ఇంకొకళ్ళను మీకు తెలియకపోవచ్చు, నేను వాళ్ళని అడిగన్నా తెలుసుకోవచ్చు కదా అని ఒక జబర్దస్త్ ఆర్టిస్టు ఆయన శాంతి స్వరూప్ ఆయన చెబితే కానీ జగన్మోహన్ రెడ్డి గారి బతుకు ఇలా అయిపోయింది. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, నేను మిమ్మల్ని ఎన్నిసార్లు అన్నాను అంటే ఊరికే అనరుగా. కనీసం మనం మాట్లాడే దాంట్లో అంటే మనం ఒక ఎంపీగా పనిచేసాం, ఒక మాజీ సీఎంకి కొడుకుగా ఉన్నాం, యాభై ఏళ్ల రాజకీయ చరిత్ర అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నాం, ఒక మాజీ సీఎంగా మనం వ్యవహరించాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతిపక్ష పాత్ర కావాలి అని చెప్పి అడుక్కునేటువంటి పరిస్థితికి వచ్చాము. ఇంకా మనం తెలుసుకోకపోతే ఎలా? ఎవడో ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చాడు కదా మనం చదివేయాలి అని అనుకుంటే ఇలాగే ఎర్రి పుష్ అయిపోతాం మనం, అయిపోయేటువంటి పరిస్థితి అవుతుంది. ఎందుకంటే మనకి చెప్పండి, ఇలానే సార్ నేను అదే చెప్తుంది, శత్రువులు ఎక్కడో లేరు సార్ మీకు. మీ ఇంట్లో మీ చెల్లెల రూపంలోనో, మీ తల్లి రూపంలోనో, లేదంటే మీ బాబాయ్ రూపంలోనో ఈరోజు మీ వెనకాలండి ఆ స్క్రిప్ట్ రాసి ఇచ్చేటువంటి సకల కళా మంత్రుడు అని చెప్పి మొన్నటి వరకు ఉండేటువంటి ఆ స్క్రిప్ట్ బ్యాచ్ రూపంలోనూ డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ దేశంలో బెస్ట్, చెప్పాలంటే ఈ ప్రపంచంలో బెస్ట్ బెస్టెస్ట్ కమేడియన్గా ఆయన్ని ప్రొజెక్ట్ చేయడానికి కంకణం కట్టుకుని స్క్రిప్ట్ రాస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏదో అంబటి రాంబాబు గారు అంటే ఏదో మాట్లాడేశారంటే అనుకోవచ్చు, లేదంటే పలానా పేర్ని నాని గారు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మాట్లాడారంటే అనుకోవచ్చు. పదే పదే మీతో కూడా అదే మాటలు మాట్లాడిపిస్తున్నారంటే దాని అర్థం ఏంటి? ఏ ఏ ఏఐ అమెజాన్లో దొరుకుతుందని, లేదంటే టోల్ దగ్గరికి వెళ్ళి బైక్ వేసుకుని టోల్ దగ్గరికి వెళ్ళి టోల్ కట్టారు అని చెప్పిన మాటలు, ఇవన్నీ మీతో ఎందుకు చెప్పిస్తున్నారంటే మీకున్న లోక జ్ఞానం గురించి వాళ్ళకి చాలా బాగా తెలుసు. మీకు ప్రపంచ జ్ఞానం గురించి, ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాల గురించి మీకు చాలా పరిజ్ఞానం ఉంది అని వాళ్ళకి నమ్మకం. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు సార్.
ఇరవై ఐదు దగ్గర దగ్గర ఎంపీలు గెలిచారు సార్. మీరు ఇప్పుడు చెప్తున్నటువంటి ఆ నియోజకవర్గాల్లో కూడా ఆ అశ్లీలత వీడియోలు వేసినటువంటి దాంట్లో కూడా గతంలో మీరే గెలిచారు. వాళ్ళనైనా అడిగినా సరిపోద్ది కదండి. వాళ్ళ ఆడవాళ్ళ మగవాళ్ళ ముందే చెప్పి తగలడ్డాలి కదరా నాయనా, ఇంత ఎర్రి పప్పల్ని చేసేయటం ఎందుకురా నాయనా అని చెప్పి ఆ రామచంద్రాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుంటే ఈ కర్మ వచ్చేది కాదుగా. మనకు అడిగే అలవాటు లేదు, మనం చెప్పిందే నిజం, మనం ఏది మాట్లాడితే అది జనాలు చూసేస్తారు. జనాలు అంతా ఎవరు ఇక్కడ ఇది లేరండి, మీరు ఎర్రి పుష్పాలే కానీ జనాలంతా కాదు. జనాలు మంచి మెచ్యూరిటీతో ఉన్నారు కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు తీసుకొచ్చారు. ఈసారి మీ మాటలకు, మీ చేష్టలకు, మీరు చెప్పేటువంటి అబద్ధాలకి ఈసారి అది కూడా దొబ్బినట్టే అనిపిస్తుంది. మీరు ఇలాగే కంటిన్యూ అవ్వండి, వాళ్ళ వెనకాల అలాగే స్క్రిప్ట్ రాస్తారు. ఆ రాసింది కూడా ఎవరినన్నా తిట్టడానికి కూడా చూసి చదవటమేనండి ఆయన. ఎవరినన్నా తిట్టాలన్నా ఆడు ఈడు జంగిల్ రాజ్యాలని చెప్పడానికి కూడా చూసి చదవాల్సిందేనా? ఇదేంటో నాకు అర్థం కాదు. అచ్చా, దాన్ని కూడా మళ్ళీ దాంట్లో కూడా మళ్ళీ తప్పులే, దాంట్లో కూడా అప్పప్ప అప్పప్పే అయిపోద్ది మనకి. ఎందుకు వచ్చిందండి నాకు అర్థం కాదు. ఆ టీముని అన్నా మార్చుకోండి పోనీ, ఏ పోనీ ఎలాగ అయిపోయింది, నాశనం అయ్యాక ఆ ప్రతిపక్ష పాత్ర అడుక్కునే పరిస్థితిగా వచ్చింది. మీకు అది కూడా అవసరం లేదనేటువంటి రేపొద్దున కనీసం పులివెందుల్లో కూడా మిమ్మల్ని అబ్బా ఇలాంటి కమెడియన్ మనకి ఎందుకు అనుకుని అంటే అక్కడ కూడా పోద్ది. కనీసం రాజకీయాల్లో చాలా టాపిక్స్ ఉంటాయి. ఏ ప్రభుత్వం కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్ని సాటిస్ఫై చేసేటువంటి ఛాన్సే లేదు ప్రపంచంలో. కానీ వాటి మీద ఫోకస్ చేయండి. ఎవడో ఒకటి లింగాలను తీసుకొచ్చి లేదా గంటలను చూపించాడని చెప్పి మనం జెండా ఎగరేయడానికి మాత్రం బయటికి రాము. ఇలాంటి వీడియోలు వచ్చినా కానీ ఇలాంటి వీటి గురించి ప్రెస్ మీట్ పెట్టడానికి తాడేపల్లి ప్యాలెస్కి ఫ్లైట్, స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని మరీ దిగిపోతాం. ఉండాలి కదా మనకన్నా, అది చెప్పేవాళ్ళకైనా సిగ్గుండాలి కదా. అరే మనం చేసేది తప్పురా, ఇలా కాదురా, పాలసీస్ గురించి మాట్లాడదాం, మన సీఎంగా చేసాం, మా నాన్న సీఎం, నేను సీఎం, మళ్ళీ సీఎం అవ్వాలనుకుంటున్నా, మీరు ఇలా నన్ను కమెడియన్ చేస్తారేంట్రా అని అడుక్కోవాలిగా. చెప్పేటప్పుడన్నా జనాలు అసలు సోషల్ మీడియా రాజ్యం రా నాయన, ఇష్టం వచ్చిన మొహం మీద వేసి కొట్టేస్తున్నారు. నిన్న మాట్లాడారో లేదో, నేను సాయంత్రం ఆ shanti swaroop తీసుకొచ్చి ముఖం మీద కొడితే ఎంత ఎర్రు అయిపోయారు చెప్పండి. ఇంకా ఏం చెప్తాం చెప్పండి. ఎవరన్నా ఏమన్నా అంటే మీ పేటీఎం బ్యాచ్ ఏడిసి పచ్చి బూతులతో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చెప్తాం చెప్పండి. ఎంత దరిద్రం, ఇంత కర్మ మీకు ఎందుకు? హ్యాపీగా మంచిగా ఒక మంచి సిద్ధాంతపరమైనటువంటి రాజకీయాలు. అరే జగన్మోహన్ రెడ్డి గారు చూడరా ఎంత గొప్పగా మన సమస్య మీద వచ్చి నిలబడి కొట్లాడి అలా పోరాడుతున్నాడు చూడరా అనేటువంటి ధైర్యం తెప్పించండి, నమ్మకం కుదిర్చండి. మన సమస్య అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరకో, చంద్రబాబు నాయుడు గారి దగ్గరకో, లోకేష్ గారి దగ్గరకో కాదు. ప్రతిపక్ష నాయకుడు పవన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మనం ఆయన దగ్గరికి వెళ్ళి చెబితే చాలు ఆ సమస్యకు పరిష్కారం అవుతుంది అనేటువంటి ఆలోచనని, ధైర్యాన్ని వాళ్ళల్లో తీసుకొచ్చేటువంటి పని చెయ్యండి. అలాంటి వాటి మీద కొట్లాడండి, అలాంటి వాటి మీద ప్రశ్నించండి. ఇవి కాదు ఈ పత్యాపారాలు. మనం మన మనోళ్ళు చాలా మంది చేశారు కదా, ఒక పదేసి ఇరవై వేసి మంది నాయకులు అలా వీడియోలు సర్క్యూట్ అవుతున్నాయి. వైఎస్ఆర్సీపీ కండువాలు వేసుకుని డాన్సులు అచ్చంగా ఆడవాళ్ళనే పెట్టుకుని, ఇలాగా ఆడవాళ్ళ డ్రెస్సులు వేసుకుని చేసిన వాళ్ళే కాదు, శాంతి స్వరూపును జబర్దస్త్ ఆర్టిస్టులు కాదు, డైరెక్ట్ పెద్ద పెద్ద వాళ్ళనే స్టేజీల మీద పెద్ద పెద్ద ఐటమ్ సాంగ్ లేపించినటువంటి ఘనత మనది. మనం మాట్లాడితే, మనం నీతులు చెప్తే ఎలా ఉంటుందో ఇప్పుడు సోషల్ మీడియాలో మీ పరిస్థితి అలా అయిపోయింది. మొన్న ఏదో తీసుకొచ్చారు జనసేనకు సంబంధించింది, అది అయిపోయి దెబ్బకి మొత్తం అంతా అయిపోయింది, మొత్తం బట్టబయలు అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా మీరు ఏ ప్రెస్ మీట్ పెట్టినా పండగండి నిజంగా. మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టే వరకు ఈ కంటెంట్ ఉంటుంది చూసారా, రోజుకొక ఆణిముత్యాన్ని తీసుకొచ్చి బయటకు వదులుతా ఉంటే అసలా మైండ్ పోతుంది అంతే. వ్యూసే వ్యూసు, మీమ్సే మీమ్సు, పండగే పండగ.